ఒకప్పుడు ఎన్నికలంటే గోడల నిండా వాల్ పోస్టర్లు, వీధుల నిండా దప్పుల మోతలుండేవి. కానీ ఇప్పుడు సీన్ మారింది బాస్. ఇప్పుడు యుద్ధం గ్రౌండ్లో జరగట్లేదు, ఈ ఐదు అంగుళాల స్మార్ట్ ఫోన్లో జరుగుతోంది. అవును, పల్లెల్లో ఇప్పుడు వాట్సాప్ వార్ నడుస్తోంది. కోడి కూయకముందే గ్రూపుల్లో నోటిఫికేషన్లు కూస్తున్నాయి. అభ్యర్థులు ఇంటింటికి తిరుగుతున్నారో లేదో తెలియదు, కానీ వాళ్ళ మెసేజ్లు మాత్రం ప్రతి ఫోన్లోకి దూరిపోతున్నాయి. ఈ డిజిటల్ ప్రచారం యువకులకే పరిమితం కాలేదు. రచ్చబండ మీద కూర్చునే తాతల దగ్గర నుంచి అరుగు మీద కూర్చునే అవ్వల వరకు అందరి చేతిలో స్మార్ట్ ఫోనే. నిన్న మొన్నటి దాకా నాకు ఫోన్ ఎత్తడం రాదు బిడ్డ అన్న ముసలవ్వ ఇప్పుడు వాట్సాప్లో వచ్చే రీల్స్ని, అభ్యర్థుల హామీల వీడియోల్ని గంటల తరబడి చూస్తోంది. గ్రామాల్లో పరిస్థితి ఎలా ఉందంటే ఏ పార్టీ వాళ్ళు ఏ గ్రూప్ క్రియేట్ చేశారో తెలియక జనం కన్ఫ్యూజ్ అవుతున్నారు. గుడ్ మార్నింగ్ మెసేజ్ల కంటే నన్ను గెలిపించండి అనే మెసేజ్లే ఎక్కువైపోయాయి. ఒకవైపు అభివృద్ధి పనులు, మరోవైపు ఆరోపణలు, అన్నీ డిజిటల్ మయం. ఏది ఏమైనా ఈ ఎలక్షన్ల పుణ్యమా అని పల్లెలు మొత్తం డిజిటల్ క్లాస్ రూమ్లా మారిపోయాయి. మరిన్ని ఎలక్షన్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి.